ముందుగా హిట్ టీవీ చూస్తున్న ప్రేక్షకులందరికీ హృదయపూర్వక నమస్కారాలు మా హిట్ టీవీ ద్వారా. మరి ఇప్పుడు జూలై మాసంలో ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది, వాళ్ళ గ్రహస్థితి ఎలా ఉంటుంది, వాళ్ళు ఆచరించాల్సిన నియమ నిబంధనలు ఏంటి అని ఈరోజు మీ అందరికీ క్లియర్గా చెప్పడానికి మరి మన ముందున్నారు మన హిట్ టీవీ స్టూడియోలో ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు. రాశి ఫలాలు అనగానే మొదటిగా మరి సురేష్ సురేష్ బాబు గారు చెప్పే సూచనలకే ఎదురు చూస్తూ ఉంటారు కదా హిట్ టీవీ ప్రేక్షకులందరూ కూడా. మరి మీకోసం మరి ఇప్పుడు మన హిట్ టీవీ స్టూడియోలోనే ఉన్నారు. నమస్తే సార్.
జై శ్రీమన్నారాయణ.
గురువు గారు, తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి ఈ జూలై మాసంలో ఎలా ఉండబోతుందంటారు? వాళ్ళ స్థితిగతులు ఎలా ఉంటున్నాయి గురువు గారు?
మనము ముందుగా చూసుకున్నట్టయితే కనుక వృశ్చిక రాశి, ఈ యొక్క అంటే ద్వాదశ రాశుల్లో ఒకటి వృశ్చిక రాశి.
ఎస్
వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై సంవత్సరం ఈ యొక్క జూలై మాసం.
ఎస్
ఈ జూలై మాసంలో అంటే ఓవరాల్గా మనము ఇంతకు ముందుగా మనం చూసుకున్నట్టయితే కనుక ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా అంటే అన్ని రాశుల వారికి కూడా కొంతమేర ఎందుకో ఈ జూన్ జూలై మాసాలు అన్ని గ్రహాలు కూడా వీరి మీద శుభదృష్టి ఉన్నది అని చెప్పుకోవచ్చు.
ఎస్
అంటే ఇందాక మనం చూస్తూ ఉన్నాం కదా, రాశులన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి, ఈ గ్రహాలు కూడా వాటికి అన్నిటికీ అనుకూలంగా ఉన్నాయి. అంటే రాష్ట్ర పరిస్థితులు, దేశ పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. మొన్న మొన్ననే ఫ్లైట్ జరిగింది, మనము తొక్కిసలాటలో కొంతమంది ఇదైపోయినారు.
అవును అవును
అలానే మనకి ద్వాదశ రాశుల వారికి ఎవరికి బాగుందని అలా చెప్తున్నారని డౌట్ రావచ్చు.
అవును
అందరూ కూడా ఇలా అవుతుంది, వైరస్లు ఉన్నాయి, ఆ పరిస్థితులు ఎవరికి బాగలేవు, భూములు రేట్లు లేవు, మరి ఇంకెక్కడ ద్వాదశ రాశి వారికి బాగున్నాయి అనుకోవచ్చు.
అవును
అంటే ఆ పరిస్థితులన్నీ ఇప్పటివరకు అయిపోయినాయి అయిపోయినాయి.
అయిపోయింది ఓకే.
ఇక మీదట అవి అనుభవం మాత్రమే ఉంటాయి, వాటి యొక్క జ్ఞాపకాలు మాత్రమే ఉంటాయి. ఇదే జూన్ జూలై మాసాల్లో అయితే కొంతమేర రాసుల వారు అన్నిటికీ కూడా బాగుంటుందని చెప్పొచ్చు.
ఓకే.
దాంట్లో కూడా ఒకటి ఏంటంటే వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి ఏం చేస్తుందంటే కథ మలుపు తిప్పుతుంది.
వృశ్చిక రాశి.
వృశ్చిక రాశి వారు ఏంటంటే కథని మలుపు తిప్పుతారనమాట.
ఓకే.
ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఖుషి సినిమాలో సూర్య వచ్చేసి కథ మలుపు తిప్పుతారు చూసారా, అలానే వీరు వృశ్చిక రాశి వారు వచ్చేసి ఒక ఇంట్లో వచ్చేసి చుట్టం చూపుగా వస్తారు.
ఓకే.
చుట్టం చూపుగా వచ్చి ఏదో ఒక శుభకార్యం నిర్వర్తించి వెళ్ళిపోతారు. మీ అమ్మాయికి పెళ్లి కాలేదమ్మా, మా దగ్గర అబ్బాయి ఉన్నాడు చేసేద్దాంలే, ఆ అబ్బాయికి పెళ్లి కాలేదమ్మా, అమ్మాయి ఉంది నేను మాట్లాడేస్తానులే అంటే వీళ్ళ ఇంట్లో పండగ వాతావరణం ఏర్పడిద్ది.
ఓకే. ఓకే.
అంటే ఈ వృశ్చిక రాశి వారు ఎక్కడైతే అడుగు పెడతారో అక్కడ ఒక పండగ వాతావరణం కానీ అక్కడ ఏదైనా సృష్టించి పడేసి వెళ్ళిపోతారు అనమాట. అంటే మీరంతా బాగున్నారా అండి? ఆ బాగున్నాను, అయితే ఓకేనండి అని పక్కింటికి పోతాడు అనమాట. మళ్ళీ అక్కడ కూడా అడుగుతాడు, బాగున్నారా, సుఖదుఖాలు అన్ని సుఖంగా ఉన్నాయా అని వెళ్ళిపోతుంటారు అనమాట. అంటే ఈ మాసం మొత్తం కూడా ఈ వృశ్చిక రాశి వారి పరిస్థితి అలా ఉంటుందన్నమాట.
ఓకే. ఓకే.
వీరి గ్రహస్థితి కూడా వీరికి చాలా అనుకూలంగా కనిపిస్తుంది. ఎలా అంటే వీరు వెళ్తూ ఉంటారు, వీరు వెళ్తూ ఉంటేనే ఎవరో పిలుస్తారనమాట. పిలిచేసి ఏందండి బాగున్నారా, సరే ఇగో ఇక్కడ ప్రసాదం ఉంది, ప్రసాదం తినండి, భోజనం చేయండి, మీకు ఏం కావాలో చెప్పండి, ఇది తీసుకుని వెళ్ళండి, ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయి.
ఓకే.
అంటే వృశ్చిక రాశి వారు ఎన్నడూ ఎరగనటువంటి అదృష్టం, ఎప్పుడూ చూడనటువంటి అదృష్టం. అంటే గ్రహాలు వీరికి అంత అనుకూలంగా కనిపిస్తుంది అనమాట జూలై మాసంలో.
జూలై మాసం.
అందులోనూ ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి అనుకూలంగా కేతు ఉన్నాడు. కేతు అనేది వృశ్చిక రాశిలో గత పద్నాలుగు సంవత్సరాలు కూడా లేడు. అలాంటిది ఈ మాసంలో ఇంకా అనుకూలంగా కనిపిస్తున్నాడు ఈ వృశ్చిక రాశి వారికి.
ఓకే.
ఎందుకంటే పదకొండవ స్థానం ఉన్నాడు కాబట్టి ఆదాయ వనరులు కూడా సృష్టించబడతారు. ఆదాయ వనరులు ఏమైనా ఉంటే పాత ఎప్పుడో చేసి వదిలేసినటువంటి బిజినెస్లు, వ్యాపారాలు అవన్నీ ఇంకా నా వల్ల కాదరా బాబు, లాస్ అయిపోయాను అనుకున్నవి కూడా మళ్ళీ నిద్రలేపి చెయ్యి చెయ్యి అని కలలు కూడా వస్తాయి వీళ్ళకి. అమ్మవారి రూపంలో అయ్యవారి రూపంలో వచ్చేసి నువ్వు ఎందుకు పడుకున్నావు, లే లేసేసి మళ్ళీ మొదలుపెట్టు నేనున్నానని చెప్పి వచ్చేటువంటి కళలు కూడా ఉంటాయి వృశ్చిక రాశి వారికి. వృశ్చిక రాశి వారికి స్వతహాగా కళలు వస్తాయి ఎక్కువగా, అందులో ఇలాంటి కళలు కూడా వస్తాయి.
ఓకే.
వీరు భయపడాలి, ఏంటి నా దగ్గర డబ్బు వస్తుంది, ఎన్నడో ఎరగలేదు కదా నేను, ఇంత డబ్బు వస్తుంది ఏంది అనుకోవాలి.
<clears throat>
అంటే అలాంటి కళలే కనకుండా కష్టపడితే ఫలితం కూడా ఉంటుంది వృశ్చిక రాశి వారికి ఈ మాసంలో. అయితే ఏ రంగంలో ఉన్నటువంటి వృశ్చిక రాశి వారికైనా అదృష్ట శాస్త్రం ఇంకా బాగుండాలి, గ్రహాలని ఇంకా అనుకూలించాలి అనుకుంటే కనుక, అంటే ఇప్పుడు మనకి సైకిల్ మీద వెళ్తే ఒక స్పీడ్ ఉంటుంది, ఆడి కార్లు వెళ్తే ఒక స్పీడ్ ఉంటుంది.
అవును. అవును.
కానీ గమ్యాన్ని చేరుకునేటువంటి గమ్యం ఆ స్థలానికి వెళ్ళేటువంటి మార్గం అనేది వీరికి కరెక్ట్గా ఉంటే సమయం సేవ్ అవుతుంది.
యెస్.
వీరు వృశ్చిక రాశి వారు అందరూ కూడా ఈ మాసంలో ఆడి కారులో వెళ్ళేటువంటి సమయాన్ని వీళ్ళు సేవ్ చేసుకునే విధంగా ఏర్పరచుకుంటే అన్ని రకాల వనరులు కూడా వీరికి సృష్టించబడతాయి. వీరు ఆదాయ వనరులు కూడా సృష్టించబడతాయి.
యెస్.
అలానే వీరికి సంబంధాలు అన్ఎక్స్పెక్టెడ్గా కుదరటం, అలానే విదేశీయానం కూడా సంబంధాలు కుదరటం, విదేశీయానం సంబంధాలు కుదరటం, విదేశీయానానికి అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళటం కూడా జరుగుతుంది. అందుకని ఆ రంగాలకు సంబంధించి అన్నీ కూడా జూలై ఇరవై రెండో తారీఖు లోపే ప్రయత్నాలు చేసుకోవాలి.
ఓహో!
ఇరవై రెండు తర్వాత అయితే కొంతమేర అశుభంగానే కనిపిస్తుంది. ఇరవై రెండో తారీఖు లోపు వీళ్ళు ప్రయత్నపూర్వకంగా అన్నీ కూడా సాధించుకునే విధానం కనపడుతుంది.
ఓకే.
అయితే వీరు అన్ని రంగాల్లో ముందుకు అడుగు వేయాలి, ఇంకా అన్ని రకాల్లో బాగుండాలనుకుంటే వీరు చేయవలసిన చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకున్నట్టయితే వీరికి ఆ దేవుని యొక్క అనుగ్రహం కూడా వీరి మీద ఉంటుంది.
పరిహారాలు. యెస్.
కాబట్టి వీరు ప్రతిరోజు కూడా చేసుకోవాల్సినటువంటి రెమెడీ, లేదా వారానికి ఒకసారైనా చేసుకోవాల్సినటువంటి రెమెడీ, ప్రతి బుధవారం కానీ లేదా ప్రతి శనివారం కానీ ఒక చిన్న రెమెడీ చేసుకుంటే సరిపోతుంది.
<clears throat>
అది ఏంటంటే కనుక వీరు ప్రతి బుధవారం అయినా సరే పర్వాలేదు చేసుకోవచ్చు. వెజిటేబుల్స్లో వచ్చేటువంటి మిరపకాయలు ఉంటాయి, పచ్చి మిరపకాయలు, అవి ఒక అరకిలో. అలానే సీజన్ వైజ్గా వచ్చేటువంటి దానికి బీరకాయలు కానీ మునక్కాయలు కానీ దొరుకుతాయి. ఈ జూలై మాసంలో అయితే మునక్కాయలు కూడా దొరుకుతాయి. ఈ మునక్కాయలు కూడా ఒక పన్నెండు కాయలు తీసుకొని, పన్నెండు మునక్కాయలు తీసుకొని అవి కట్ చేయడం కానీ తుంచడం కానీ చేయకూడదు.
అవి లేకుండా మంచిగా ఉన్నటువంటి మునక్కాయలు ఒక పన్నెండు, మిరపకాయలు ఒక అరకిలో, తొడాలు తీయకూడదు, మిరపకాయలు ఒక అరకిలో తీసుకొని ఈ రెండు కూడా కలగలిపేసి ఏదైనా సరే ఆలయంలో ఉన్నటువంటి పంతులు తుమ్మరు గారికి, అంటే ఆలయంలో అర్చకులు వారికి దానం తీసుకునే పని అయితే కనుక ఈ రెండు కూడా దానం చేస్తే వీరికి అన్ని రకాల రుమ్మతులు తొలగిపోతాయి.
ఓకే.
పెళ్లి అయ్యి పిల్లలు పుట్టినటువంటి వారికి కూడా ఈ పిల్లలు పుట్టేదానికి ఆస్కారం ఉంటుంది దీని ద్వారా.
ఓకే.
అలానే వీరు ఇంకొక రెమెడీ కూడా ఉంది. వీరు పట్టిక ఒక వంద గ్రాములు, అలానే తెల్ల ఆవాలు ఒక వంద గ్రాములు, అలానే ఇలాచీలు ఒక రెండు, వీరు ప్రతిరోజు కూడా చేసుకోవచ్చు.
ఓకే. చేసుకో
వీరు ఈ రెమెడీ ప్రతిరోజు చేసుకోవచ్చు. ఈ మూడు కూడా కలగలిపి తీసుకొని ఒక ఎర్రని క్లాత్లో కట్టాలి. అంటే బ్లౌజ్ పీస్ ఎర్రగా ఉంటుంది కదా, దాంట్లో వీరు కట్టుకోవాలి, ముడుపులా కట్టుకోవాలి. ఆ ముడుపు కట్టిన దాని మీద నల్ల దారం కట్టేసేయాలి. ఇది సాయం సంధి వేళలో చేయాలి. ఎవరికైనా వృశ్చిక రాశి వారికి హిప్నాటిజం, బ్లాక్ మ్యాజిక్, మందు పెట్టడం, ఆ వశీకరణం, చేతబడి లాంటివి ఏమైనా అయింది, అనేజీగా ఉంటుంది, వన్ సైడ్ హెడేక్గా ఉంది, ఇలాంటి సిమ్టమ్స్ ఉన్నాయి, సరిగా తినలేకపోతున్నాము, నరదిష్టి నరఘోష ఉంది, ఇంకేదైనా గ్రహరీత్యా దోషాలు ఉన్నాయి అనుకున్న వారికి కూడా ఈ రెమెడీ చేసుకోవచ్చు.
ఓకే.
ఇలా నల్లదారం దానికి కట్టేసి పారేటువంటి నీటిలో వదిలేయాలి.
వదిలేయాలి.
వదిలేయాలి. వీళ్ళకున్న గోల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తలుచుకొని పారేటి నీటిలో వదిలేయడం ద్వారా వీరి పేరు పదకొండు సార్లు తలుచుకొని పారేటి నీటిలో అది వదిలేయాలి. అది వదిలేయడం ద్వారా వీరికి మంచి జరుగుతుంది. రోజు కుదరకపోతే సోమవారం కానీ మంగళవారం కానీ రెమెడీ చేసుకోవచ్చు సాయం సంధ్య వేళల్లో.
ఓకే.
ఈ రెమెడీ చేసుకోవడం ద్వారా వారికి కలిసి వచ్చేదానికి ఆస్కారం ఎక్కువ ఉంది. ఇకపోతే వీరికి కలిసి వచ్చేటువంటి రోజు గురువారం, శుక్రవారం అద్భుతంగా వీరికి కలిసి వస్తుంది మాసం మొత్తం కూడా.
ఓకే.
ఇకపోతే వీరికి లక్కీ నెంబర్గా వీరికి కలిసి వచ్చే తిథి కూడా, ఆ తిథిగా కూడా వీరు పెట్టుకోవచ్చు ఐదు ఏడు. ఈ రెండు తిథులు కూడా వీరు పెట్టుకోవచ్చు. ఐదు అంటే పద్నాలుగో తారీఖు కూడా పెట్టుకోవచ్చు, ఏడు అంటే పదహారో తారీఖు కూడా వీరు పెట్టుకోవచ్చు.
ఓకే.
అలా వీరికి కాలం ఈ యొక్క మాసం మొత్తం కూడా సరిపోతుంది. వీరికి కలిసి వచ్చేటువంటి కలర్ వీరికి orange colour, cement colour, గచ్చకాయ colour, ఈ కలర్స్ వీరికి అద్భుతంగా కలిసి వస్తాయి ఈ మాసం మొత్తం కూడా.
okay.
ఇక నవగ్రహాలకు అన్నీ కూడా వీరికి అనుకూలంగా ఉండేందుకు చేసుకోవాల్సినటువంటి పరిహారం, నవగ్రహాలకి అనుకూలంగా ఉండేందుకు చదువుకోవాల్సినటువంటి number six three five nine six double three, six three five nine six double three.
Six double three.
ఈ నెంబర్ని వీరు ప్రతిరోజు కూడా రెండు వందల ఇరవై ఐదు టూ ట్వంటీ ఫైవ్ టైమ్స్ పారాయణం చేసుకుంటే వీరికి అద్భుతమైనటువంటి ప్రతిఫలాలు కనపడతాయి. జాబు పరంగా కావచ్చు, విదేశీయానం కావచ్చు, సినీ రంగం, రాజకీయ రంగం, ఎందులో కూడా విఘ్నాలు ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ వృశ్చిక రాశి వారు వారందరికీ ఆందోళన, ఆలోచన అన్నీ కూడా తొలగిపోయేందుకు ఈ నెంబర్ కూడా పట్టించుకుంటే చాలు. ఒక గ్లాస్ వాటర్ చేతిలో పెట్టుకొని లేదా పాలు చేతిలో పెట్టుకొని ఈ నెంబర్ని పఠించి అది వీరు స్వీకరించాలి. తీసుకున్న ద్వారా వారికి ఉన్నటువంటి దోషాలన్నీ కూడా పటాపంచలేసి ఆ ఒక ఆ నవగ్రహాల యొక్క సౌలభ్యం కూడా వీరికి లభించేదానికి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క చిన్న పరిహారం చేసుకుంటే సరిపోతుంది.
Thank you, thank you so much గురువు గారు. చూసారు కదా మరి వృశ్చిక రాశి వాళ్ళు పాటించాల్సిన చిన్న చిన్న రెమెడీస్.